Hello guys, Krishna devarayulu ఆస్థానంలో Tenali ramakrishna రీజాల్వ్ చేసిన ఒక చిన్న చిక్కు ప్రశ్న అయితే ఉంది. అదైతే నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఆ చిక్కు ప్రశ్నకి సమాధానం మీకు ఒకవేళ తెలిస్తే ప్లీజ్ కమెంట్లో చెప్పండి. ఒకవేళ తెలియకపోయినా కూడా ఈ వీడియో లాస్ట్లో అయితే నేనైతే ఆ సమాధానం చెప్తాను. ఆ క్వశ్చన్ ఏమంటే, ఒక గ్రామంలో ఒక ధనవంతుడైన రైతు మరణించాడు. ఆ రైతుకి 17 ఏనుగులు ఉన్నాయి. ఆయనకి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఆ ముగ్గురు కొడుకుల్ని ఈ 17 ఏనుగుల్ని సమానంగా పంచాలని చెప్పి ఒక వీలునామా అయితే రాశారు. ఆ వీలునామాలో ఏం చెప్పాడంటే, పెద్ద కుమారుడికి ఉన్న ఏనుగుల్లో సగం పొందాలి, రెండవ కుమారుడికి మూడో వంతు పొందాలి, చిన్న కుమారుడికి తొమ్మిదో వంతు పొందాలి అని చెప్పి. ఈ విభజన యాక్చువల్ గా సాధ్యం కాకపోయింది ఆ ముగ్గురు అన్నదమ్ములకి. ఎందుకంటే 17 సంఖ్యను 2 లేదా 3 లేదా 9తో సరైనగా మనమైతే భాగించలేము కాబట్టి. కానీ దీన్ని Tenali ramakrishna తన తెలివి చాకచక్యంతో అయితే రీజాల్వ్ చేశాడు. అది ఎలా రీజాల్వ్ చేశాడని నేను ఈ వీడియోలో లాస్ట్ లో చెప్తాను. ఒకవేళ మీకు ముందే తెలిస్తే ఆ సొల్యూషన్ ఏందో కమెంట్ లో చెప్పండి. Thank you. Hello guys, ఈ రోజైతే మీ ముందుకు నేను ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే వచ్చేసాను. అదేమంటే, తిరుపతిలో తెనాలి రామకృష్ణుడి గారి ఇంటి ఆచూకీ అయితే మనకైతే దొరికింది. అది ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి అనే దాని గురించి నేనైతే ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను, అది ఎక్కడుందో ఏమో అని. మనం యాక్చువల్గా చిన్నప్పటి నుంచి మనం తెలుసుకున్న కథలేవి, అక్బర్ బీర్బల్ కథలని, ఆ తర్వాత తెనాలి రామకృష్ణుడి కథలనే విన్నాం. అండ్ తిరుపతికి సంబంధించి Chandragiri లో శ్రీకృష్ణదేవరాయలు ఉండేవారు, ఇక్కడ రాజధానిగా చేసుకుని ఆయన పరిపాలించేవాడు. అండ్ రెగ్యులర్ గా శ్రీవారి మెట్టు ద్వారా తిరుమలకైతే ఆయన వెళ్ళేవాడు. అండ్ తిరుమలకి శ్రీకృష్ణదేవరాయలు చాలా చేశాడు అని అయితే విన్నాం. మనకి విజయనగర సామ్రాజ్యం శ్రీకృష్ణదేవరాయలు అని గుర్తు రాగానే మనకి మెయిన్ గా గుర్తొచ్చేది ఏమంటే అందులో ఉన్న అష్టదిగ్గజాలు. సరే, శ్రీకృష్ణదేవరాయలు తిరుపతికి అయితే వచ్చారు, తిరుపతిలో chandragiri రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్నారు. మరి అష్టదిగ్గజాలు ఎక్కడ ఉండేవారు? అష్టదిగ్గజాల్లో మనకి బాగా తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది Tenali ramakrishna వారే. Tenali ramakrishna వాళ్ళు ఈ విధంగా తిరుపతికి వచ్చినప్పుడు ఎక్కడ ఉండేవారు అనే దాని గురించి కొంచెం రీసెర్చ్ చేస్తే నాకు తెలిసింది ఏమంటే, తిరుపతిలో ఆయనకి ఒక ఇల్లు ఉండేదని, ఆ ఇంట్లోనే తెనాలి రామకృష్ణుల వారు ఉండేవారని, అక్కడి నుంచే శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానానికి వెళ్ళి అక్కడ ఈ కవిత్రయంతో ఈ కవితలు అవి చెప్పేవారు అని చెప్పి నాకైతే తెలిసింది. అది మీకు చూపిద్దామని చెప్పి ఈ వీడియోలో అయితే నేనైతే మీ ముందుకు వచ్చాను. ఇంకా ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా ఆయన ఇల్లు ఎక్కడుందో మనమైతే తెలుసుకుందాం. Let's get start our video.
Tenali రామకృష్ణుల వారి ఇల్లు కరెక్ట్గా chandragiri కోటకి ఆపోజిట్ సైడ్లోనే ఉండేదని ఇక్కడ చరిత్ర అయితే చెబుతోంది. తిరుపతికి వచ్చినప్పుడు Tenali ramakrishna వారు ఇక్కడే ఉండేవారని చెప్పి చరిత్ర అయితే చెబుతోంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ గోడలు, ఇప్పుడు ఆ గోడలు మాత్రమే ప్రత్యక్ష సాక్ష్యాలుగా ఉన్నాయి ఆనాటి ఆ ఇంటికి. ఇప్పుడు ఇక్కడ అన్ని పడిపోయి అయితే ఉన్నాయి. ఇక్కడ మధ్యలో కనిపిస్తుంది కదా ఒక స్క్వేర్ షేప్లో, ఇక్కడైతే ఆయన ఇల్లు ఉండేది అని చెప్పి ఇక్కడైతే చెప్పేవాళ్ళు ఇక్కడ లోకల్ పీపుల్. అండ్ ప్రతి వాళ్ళు ఇక్కడికి chandragiriకి వచ్చిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ ప్లేస్ని అయితే దర్శించుకొని వెళ్ళడం అయితే నేనైతే అబ్జర్వ్ చేశాను. అండ్ మనకు తెలుసు తెనాలి రామకృష్ణులు గారు గుంటూరు జిల్లా తెనాలి అనే ఊర్లో జన్మించారని, శ్రీ కాళీమాత అనుగ్రహంతో తనైతే ఒక కవిగా మారాడని, ఒక చమత్కారమైన కవిగా మారాడని మనకైతే చరిత్ర చెబుతోంది. ఆ స్టోరీ అంతా మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఈ గోడలు ఆ రోజుల్లో కట్టారు కాబట్టే ఇంకా ఇలా సజీవంగా మిగిలి ఉంది అని అయితే నాకు అనిపిస్తుంది. ఇక్కడ చూసారంటే ఏవో కిటికీలు ఉన్నట్టు, అక్కడ ఏదో పూజ గది ఉన్నట్టు ఆ గోడల మీద అయితే మనకైతే కనిపిస్తుంది. కరెక్ట్గా chandragiri కోటకి పక్కనే ఈ ఇల్లు అయితే ఉండేదని చెప్పి ఇక్కడ స్థానికులైతే మనకి చెప్తున్నారు. మీలో ఎవరైనా ఈసారి తిరుపతికి వచ్చినా లేకుంటే chandragiri కోటని దర్శించడానికి వచ్చినా కూడా ఖచ్చితంగా ఈ తెనాలి రామకృష్ణుల వారి ఇంటినైతే ఒక విజిటింగ్ ప్లేస్గా అయితే చేర్చుకోండి. ఇక్కడికి వస్తే నిజంగానే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. అలాగే మీరు కోటని కూడా చూసారంటే అలనాటి ఆ చరిత్ర అయితే మనకి కళ్ళకు కట్టినట్టుగా అయితే ఆ కోటలో మనకి కనిపిస్తుంది.
చూసారు కదా video. I hope you like this video. ఒకవేళ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. And bye. Oh wait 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 wait, నేను ఈ వీడియో స్టార్టింగ్ లో ఒక చిక్కు ప్రశ్నను అయితే వేశాను కదా, ఆ చిక్కు ప్రశ్నని తెనాలి రామకృష్ణుల వారే రీసాల్వ్ చేశారని కూడా చెప్పాను కదా. దానికి సమాధానం మీకు ఏమన్నా అనిపించిందా? తెలిసిందా? తెలిసే మీరు కమెంట్ లో ఆల్రెడీ చెప్పారా? ఓకే, కమెంట్ లో చెప్పని వాళ్ళ కోసం అయితే ఆ సొల్యూషన్ ఏమరా అంటే, యాక్చువల్ గా ఆయన ఏం చెప్పాడు, ఆయనకి 17 ఏనుగులు అయితే ఉన్నాయి. ఆ 17 ఏనుగుల్ని సగం వంతు మొదటి కొడుకు ఇవ్వాలని చెప్పాడు. ఎలా మీరు భాగించినా కూడా 17ని సగం చేయాలంటే ఖచ్చితంగా 8.5 అయితేనే వస్తది. అంటే మనం జంతు బలి అయితే చేయాలి. దీనికి తెనాలి రామకృష్ణ వారు ఇచ్చిన సొల్యూషన్ ఏమో తెలుసా? ఫస్ట్ 17 ఏనుగుల్ని అయితే తీసుకున్నాడు. 17 ఏనుగుల్ని ఫర్ ఎగ్జాంపుల్ krishna devarayulu వారే వచ్చి ఈ ప్రాబ్లం రీసాల్వ్ చేశారనుకోండి, ఆయన ఒక ఏనుగు మీద వస్తారు కదా, ఆ ఏనుగును కూడా ఇందులో యాడ్ చేశారు. మీరు అనుకోవచ్చు 17 కదా పంచాల్సింది, మరి ఇది ఒకటి యాడ్ అయితే 18 అవుతుంది కదా అంటే పంచేది కూడా 17. ఈ లెక్క ఫైనల్ గా మీకు తెలుస్తుంది చూడండి. ఇప్పుడు 18 యాడ్ చేశాడు. 18 యాడ్ చేసిన తర్వాత మొదటి కుమారుడికి ఎన్ని వెళ్ళాలి? ఇందులో సగం అంటే 9 ఏనుగులు ఆయనకు వెళ్ళిపోతాయి. ఇంకెన్ని ఉన్నాయి? 9. రెండో కుమారునికి ఎన్ని అందాలి? రెండో భాగం అందాలి. 9లో రెండో భాగం అంటే ఎంత? 6. సరే, 6 ఆయనకి వెళ్ళిపోతాయి. మూడో కుమారునికి ఎన్ని అందాలి? 2 అందాలి. ఈ 2 ఆయనకి ఇచ్చేస్తాడు. మిగిలింది ఇంకొకటి. ఆ ఒక్కటి శ్రీకృష్ణదేవరాయలు తీసుకుని వెళ్ళిపోతారు. ఇలా తన ప్రతిభా పాటవాలతో శ్రీకృష్ణదేవరాయుల్నే మెప్పించి ఆయన అష్టదిగ్గజాల్లో ఒకటిగా చేరారు మన తెనాలి రామకృష్ణులు గారు. అండ్ ఆయన మన ఆంధ్ర వాడవడం మనకి చాలా గర్వకారణం.
Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో ఒక ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు. Signing off Prakash.